కాపాడవలసిందిగా కోరుచున్నాం. తోట చక్రపాణి గారు అమ్మవారి కథా కాలక్షేపాల భాగంగా అమ్మా నా వంతు సాయంగా నీకు నేను వెయ్యి నూట పదహారులు పంపిస్తూ ఉన్నానమ్మా అని చెప్పి బంగారు తల్లికి వెయ్యి నూట పదహారులు పంపించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ గోపాయ స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్య శ్రీ సంపద ఇచ్చి కాచి కాపాడవలసిందిగా కోరుచున్నాం. పత్తిపాటి మత్తిపట్టి శైలేష్ కుమార్ గారు అమ్మవారి కథా కాలక్షేపాల భాగంగా అమ్మా నీకు నా వంతు సాయంగా నేను నీకు నూట పదకొండు రూపాయలు పంపిస్తూ ఉన్నానమ్మా అని చెప్పి బంగారు తల్లికి నూట పదకొండు రూపాయలు పంపించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్య శ్రీ సంపద ఇచ్చి కాచి కాపాడవలసిందిగా కోరుచున్నాం.
అమ్మాయా, మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు, బాగానే ఉంది.
ఆ అవునరా, అవును అబ్బాయి.
నీకెంతమంది పిల్లలు అమ్మాయి? ఓయ్, రెండా రెండున్నారా?
రెండు, రెండున్నర, రెండు ముప్పావు. నీకేదో ఇవాళ ఉంది, వామ్మడు పక్కన కూర్చో, పట్టుకుంటావా? అబ్బో మంచి మా బావ పట్టుకుంటాడంట. ఆ పోనీలా కూర్చున్నాడు మా బావేడా.
ఇప్పుడేం చూసావు? చిన్నప్పుడైతే అన్ని మంచంలోనే.
మా బావ పేరు ఎప్పుడో చిన్నప్పుడు చెప్పిండు మర్చిపోయా. గంగా గంగాధర్ బావ అంట. నన్ను పడకుండా పట్టుకుంటానన్నాడు.
మంచి
ఆ పట్టుకునేదే ఆయాల లవ్వులో పడకుండా పట్టుకుంటే పోయేదిగా. ఓయ్ ఓయ్
నువ్వు వచ్చిన కాడి నుంచి దాని నుంచి ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు, అందుకోసమేనా?
అబ్బాయి, మరి నాకు మంచి మల్లెపూలు పెట్టాయని చెప్పి మల్లెపూలు చూసి ముసిమిసి నవ్వులు నవ్వుతున్నాడు మా బావ.
ఏమా అట్టకాదమ్మా, మనం వచ్చింది దేనికి?
అబ్బాయి ఓయ్,
నీ ముసు ముసు నవ్వలేదు, నాకు అర్థం కాదు.
మా బావ కూడా లవ్ చేస్తున్నాడేమో నన్ను.
ఇవన్నీ కాదమ్మా, ఇదిగో ఎంతమంది ఎవరై
ఆ ఆ రెండు బావు, రెండు ముప్పావు. ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ
ఎవరైనా సరే పిల్లలు ఎంతమంది అంటే ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అని చెబుతారు. నువ్వేంది రెండున్నర రెండు బాబు అని చెబుతున్నా?
ఓరి పిచ్చోడా, ఇద్దరు పుట్టున్నారా, మూడో వాడు అండర్ గ్రౌండ్ లో ఉండారా.
మోహన్ దానా అర వచ్చేనో పోయాను కానీ నీకెంతమంది పిల్లలు?
ఆ అయితే ఇద్దర్రా.
ఇద్దరు.
అవును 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 అబ్బాయి.
మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు, ఇద్దరు పిల్లలు అంటున్నావు, నువ్వు ఎప్పుడన్నా నెలప్పావా?
రేయ్, నెల దప్పట మా ఇంట వంట మా ఇంట వెనకాల సొంత గోలేదురా అబ్బాయి.
ఏది నెల్లప్పడం అంటే కూడా తెలీదు అసలు.
అస్సలు.
ఎప్పుడైనా నువ్వు నీళ్లు పోసుకున్నావంటే
ఇందాక నుంచి ఎలుగు తెచ్చిన కొంపొస్తుంది అక్కాయ. వీళ్ళు అద్దుకో ఎలుగు తెచ్చిన కొంపొస్తుంది, వీళ్ళు నీళ్లు పోసుకొని రాలా? ఆ వనచెక్క ఈ రకంగా నీకు వస్తుంది వాసన ఈ నుంచి, నీకు రావట్లేదా?
ఏమే నిద్ర మోకందానా?
ఆ మరి ఏం బావిలో నీళ్ళ చెరువులో నీళ్ళ?
నీళ్ళంటే ఆ నీళ్ళు కాదమ్మాయి. అమ్మాయి బావిలో నీళ్ళు కాదు, చెరులో నీళ్ళు కాదు.
ఓయ్ ఆ ఆ ఆ తెలీదురా అబ్బాయి, తెలీదురా అబ్బాయి.
నీకు నీళ్లు పోసుకోవటం అంటే తెలీదు, నెలప్పడం అంటే తెలీదు, తెలీదుగా.
ఆ ఆ
రతనాల రంగమ్మదేవికి తొమ్మిది పది నెలలు మాసాలు వచ్చిన తర్వాత పన్నెండు బాబుకో పాపకో జనవరి పోతుందని.
ఆహా ఓహో, రత్నాల రంగమ్మ దేవికి అబ్బాయో అమ్మాయో పుట్టబోతున్నాడా?
అవును,
అంత దానికి నెల తప్పింది, నీళ్ళు పోసుకుంది, నిన్ను చెప్పాలా? నీ పేరు ఏందమ్మా? లలితానా? లలిత కుసుమానా?
ఆ విధంగా రతనాల రంగమయ్య నిలదప్పే విధంగా ఉన్నదయ్యా.
అమ్మాయి అయ్యా,
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ.
ఒకటో వానల వచ్చింది చందమామ రాజా, ఒక పెళ్లి రెండొచ్చాయి చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ.
రెండెల్లి మూడొచ్చాయి చందమామ రాజా, మూడవ మాసములోన చందమామ రాజా.
చందమామ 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 రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ రాజా రంగమ్మ నెలదప్పింది చందమామ.
అబ్బా ఏమి దాసి, నాకు నాకు
ఏమైంది నీకు? నాకేమిలే చెప్పు. నాకు నాకు అంటావే.
నాకు పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా తినాలనిపిస్తున్నది.
ఇదేం విడ్డూరం అమ్మా, ఇయ్యరకాడ పుల్లగా తినాలనిపిస్తుందా? అమ్మాయి లలిత, నీకు కూడా అట్టాగే ఉందా? ఇయ్యరకాడ పుల్లగా తినాలనిపిస్తుందంట. ఇదేం విడ్డూరం అమ్మగారు?
ఏమే దాసి, నాకు పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కానీ అవునమ్మా, మరి వెళ్ళి ఏమన్నా ఉంటే పుల్లటి తీసుకురావే.
పుల్ల పుల్లగా తినాలనిపిస్తుందా? ఆ ఆ ఏమన్నుంటే ఎరకాడు ఎవరు అందరూ పడుకొని నిద్రపోతా ఉండి ఉంటారు. ఏం చేస్తాం, పోయి అడిగొస్తాను. ఏది మా జ్ఞానేశ్వరక్క ఎట్టపోయింది? పాలు దాని పోయిందా? మక్కాయి పాపం పాలు దాని పోయింది. అమ్మాయి అమ్మాయి లలిత, అమ్మాయి లలిత, నూతన అమ్మాయి పచ్చడి పెట్టావా? ఏం పచ్చడి? చాలు ఊరుకో, నాకంటే పిచ్చిదాని లాగుండవు. ఆమెమో పుల్లగా తెమ్మంటే నువ్వేమో మామిడికాయ పచ్చడి అంటున్నావు. ఆ మాట చెప్పావు తెల్లారి జాడీలు జాడీలు చేసపోయిద్ది. అమ్మా అది తెలిసిన జాడీలు జాడీలు చేసపోద్ది. నువ్వు నాకంటే పిచ్చిదాని లెక్కుండవు. ఆగమ్మా, నీ పేరు మర్చిపోయాను. పేరేందమ్మా? ఇదేందమ్మాయి నన్ను చూసి సిగ్గుపడతావు? అమ్మాయి మా బావని చూసి సిగ్గుపడ్డావు ఎప్పుడైనా? పడ్డావా? అయితే సరే. పచ్చడి పెట్టావా? ఏం పచ్చడి? మామిడికాయ పచ్చడా? అందరు మామిడికాయ అంటే అమ్మగారు ఎక్కడా పచ్చడి దొరకలేదు అమ్మగారు.
మరి ఏం దొరికింది?
అక్కాయి మామిడికాయ పచ్చడి.
ఆ
సూర్య మామిడికాయ పచ్చడి పెట్టిందంట. అమ్మగారు సూర్యక్క మామూలు అనుకుంటున్నావేంది?
ఏమిటే ఏమైందో?
పచ్చడి పెట్టి ఏడు సంవత్సరాలైంది, జాడీకి మూత తీలే, బూజు పట్టిపోయి ఉంటది.
ఏడు సంవత్సరాల
అది నువ్వేం తింటావులే, వద్దులే అమ్మగారు.
నువ్వుగా నీకు జాలి కదే మాకు పెట్టింది, ఇక నీకు జాలితే కదా అక్కడ.
అమ్మగారు ఊళ్ళో పోయేస్తానుండి ఇంకెవరి దగ్గర ఉందేమో.
ఓయ్ పోయిరా పో, పోయిరా పోవే.
అక్కాయిలు ఎవరు కనపడతల్లా. నీ పేరేంది అక్కాయ? వెంకటలక్ష్మి అక్కాయ. పెట్టావా? ఏం పచ్చడి? చింతకాయ పచ్చడి పెట్టావా? ఆ మాట చెప్పాము, ఇప్పుడే వచ్చి మీ ఇంట్లో ఉన్న జాడీ అంతా చేసపద్ది. అమ్మగారు వెంకటలక్ష్మి అక్కాయ దగ్గర పచ్చడి లేదంట, నీ అమ్మకాయలు ఉన్నాయి.
ఓయ్ మరి ఏముంది? ఓకే
నీ అమ్మకాయలు అమ్మగారు
నీ అమ్మకాయలు పట్టదు నీ
వెంకటలక్ష్మి అక్కాయ దగ్గర ఉన్నాయి అమ్మగారు.
అది నీ అమ్మకాయలు కాదు, నిమ్మకాయలు, నిమ్మకాయలు.
అయ్యే ఉన్నాయంట. నీ పేరు అమ్మగారు?
ఓయ్
తాయారక్క దగ్గర దాని అమ్మకాయలు.
ఓయ్ తాయారమ్మ దగ్గర దానిమ్మకాయలు కాదు, దానిమ్మకాయలు.
అయ్యే దాని అమ్మకాయలు ఉన్నాయి.
ఓ దానిమ్మకాయలు కాదు, దానిమ్మకాయలు.
ఆ అయ్యి ఉన్నాయంట, తెమ్మంటారా?
ఆ తీసురా
తీసుకురమ్మంటావా? నువ్వెందుకు వద్దంటావు? ఫ్రీగా వస్తే పెనాలైన తాగే రకానివి, నువ్వెందుకు వద్దంటావు? ఎక్కడా పచ్చడి దొరకలేదు అమ్మగారు. ఇయాల్టికి సరిపెట్టుకొని నిమ్మకాయలతో.
నిమ్మకాయలతోనే.
అక్కాయ తప్పుకో అక్కాయ, నువ్వు వచ్చావు పచ్చడి పెట్టావా? ఏ పచ్చడి పెట్టావు? మామిడికాయ పచ్చడి. అందరూ మామిడికాయ పచ్చడి పెట్టారా? తెల్లారి తలా ఒక జాడి ఏడు పెట్టండి అమ్మ, తీసుకొని పోతాం, ఆటో బిల్లు పెత్తా. అక్కాయ నువ్వు కూడా పెట్టావా? మా అమ్మగారికి చెప్పబాకు, ఎత్తుకుపోద్ది. మాగాయ పెట్టావా? అబ్బో రేపు పొద్దున్నే జాడి ఆడ పెట్టక్కాయ తీసుకుపోతా.
ఆ విధంగా రతనాలమ్మ రంగమ్మ ఏ విధంగా అయ్యా? మూడెళ్ళి నాలుగొచ్చాయి చందమామ రాజా, నాలుగెళ్ళి ఐదొచ్చాయి చందమామ రాజా.
అక్క
ఓయ్
ఏందో ఒంగోలు చూస్తావు?
ఏం చేస్తాము? సందకాడు చేసిన పనికి నోడు పని చేస్తున్నాయా? చెప్పరా సచ్చినోడా.
అంతేనంటావా? అక్క పుట్టింటోళ్ళు ఐదో మాసంలో అదేదో చేస్తారంట కదే.
ఓయ్ ఆ ఐదో మాసంలో అదేందానా అబ్బాయి?
ఓయ్
అదే ఏంది? నడమంత్రము సిడి మంత్రమో చేస్తారంట.
నడి మంత్రమా సిడి
నడమంత్రమో సిడి మంత్రమో చేస్తారంటే ఓయ్
అమ్మాయి, అది నడి మంత్రమా సిడి మంత్రమా కాదమ్మా, అది శ్రీమంతం.
ఆ తేలు మంత్రమా?
తేనె మంత్రం కాదు, పాము మంత్రం కాదు, కప్ప మంత్రం కాదు, అది శ్రీమంతం.
ఆ ఆ అదే లేవే సిడి మంత్రము,
శ్రీమంతమే.
అకాయ్ అకాయ్ దాని రెండు దానికి ఇస్తే కానీ నా నోరు సరిగ్గా తిరగదు.
అదే లేవే సిడి మంత్రం.
ఈ దానికి రెండు దానికి ఇచ్చి.
గట్టి కర్ర పట్టుకున్నాడుగా.
బాగా దెబ్బలు అలవాటు పడింది. ఏం చేస్తాం అమ్మాయి?
ఓయ్ అదే లేవే సిడి మంత్రం, సిడి మంత్రం.
శ్రీమంతం శ్రీమంతం.
అదేలే సీమంతం సీమంతం.
ఆ,
ఆ
ఏమే శ్రీమంతం అని చెప్పడానికి ఏమైంది నీకు?
దానికి యాల మల్లెపూలు కనకాంబరాలు మన వనజక్కాయ పెట్టేసరికి దానికి సోకు ఎక్కువ ఇరుపు ఎక్కువ కొట్టో కొట్టో అనే కాడుంది.
ఆ, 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 ఆ.
తెల్లారితే కదా దానికి ఉండేది.
ఆ సిగ్గు నీకు లేదంటే అది కొట్టో కొట్ట అంటే నాకు మాత్రం తెలియదు, కొట్టించుకోకుండా ఉండాలిగా.
అదే కదా మరి, అదే కదా కొట్టో కొట్ట అది కొట్టమను నువ్వు కొట్టడం చేస్తున్నావురా సచ్చినోడా.
ఆ అక్క శ్రీమంతం దగ్గర అమ్మలక్కలు అందరూ కూర్చొని అయ్యయ్యో పాటలు పాడతారంట కదే.
ఆ ఆ ఆహా అదేలే ఏలం పాటో సీటీ పాటో.
అలాగా యాలం పాటలు సీటీ పాటలు పాడతారంటే శ్రీమంతం దగ్గర అమ్మాయి బాగా పుట్టాలను అబ్బాయి బాగా పుట్టాలను మంచి మంచి పాటలు పాడతారు కదా.
మరి ఏం పాడతారే? ఆహా ఆ ఓహో మంచి భక్తి రసమైన పాటలు పాడాలా?
అవునే, మా కోసం ఒకసారి పాడవే.
అయితే నాకు బ్రహ్మాండంగా వచ్చిన అబ్బాయి పాడమంటావా?
ఆ ఓయ్
అబ్బాయి పాడమంటావా?
ఓసి నీ సిగ్గు సిత్తగా పాడవంటావని జుట్టు ముందుకేస్తావు, పూలు ముందుకేస్తావేంది?
అబ్బాయి పాడుతున్నా.
ఓయ్ పాడు.
పప్పున పూలెట్టుకొని పుట్టన ఎల్లెట్టుకొని సీతంతా నే వెళుతుంటే ఈ రకంగా తెస్తుంది
ఏమే నిద్రమోకం దానా? ఏమే ఏమే
బాగా ఆరాలు దిగేసా వచ్చి త్వరగా పెట్టావు ఆడ పెట్టే ఆడ ఎయ్యి ఎయ్యి అంటుంది కూర్చొని. ఎందుకు కొట్టారా సచ్చినోడా?
ఏమే నిద్రమోకం దానా? శ్రీమంతం దగ్గర ఇట్లాంటి పాటలు పాడతారంటే కుప్పులు పూలు పెట్టుకొని బుగ్గున పెట్టుకొని ఇట్లాంటి పాటల నిద్రమోకం దానా.
ఏం పాటలు పాడాలి? నాకు వచ్చిన పాటలు అయ్యారా?
మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళావుగా, సుబ్బాయి గారింటికి, వాళ్ళ కోడ వాళ్ళ కోడల శ్రీమంతానికి పోయావుగా, ఎట్లాంటి పాటలు పాడారా?
ఎవరింటికి వెళ్ళి బ్రహ్మాండమైన పాటలు ఇయ్యే పాడానురా, ఇయ్యే పాడా ఇయ్యే పాడా.
ఈ పాటలు పాడారు. అబ్బో నువ్వు మరి వాళ్ళు ఏం పాడారు?
అబ్బాయి వాళ్ళేం పాడారు?
ఓయ్ ఆ ఆ
వాళ్ళకి పాటలు వస్తేగా వండుకునే తిన్నే సరిపోయింది, వాళ్ళు పాటలు పాడారు నన్నే పాడమన్నారు అబ్బాయి.
ఆహా ఇట్లాంటి పాడరమ్మా శ్రీమంతాల దగ్గర.
ఆ మరి ఎలాంటివి పాడతారు?
నాకు తెలిస్తే నిన్ను అడగటం ఎందుకే?
అలాంటి తెలియనప్పుడు ఎంట కూర్చోరా సచ్చినోడా. రేవులో తాడు చెట్టు పెరిగినట్టు పెరిగాడు వచ్చాడా
ఆ విధంగా ఎనిమిది తొమ్మిది మాసములు వచ్చేసరికి
ఆ
ఆహా
వచ్చేసరికి ఆహా ఏది మరయ్యా?
రంగమ్మదేవి ప్రసవ వేదనతో ఈ విధంగా అల్లాడుతున్నదయ్యా. అమ్మా
మళ్ళీ ఏదో వచ్చింది దీనికి.
ఆహా
దాసి,
ఏమిటా?
మాహిరోగం.
ఈ పక్కనేదో కాలుతో తంతున్నట్లుంది చూడవే.
ఏ పక్కమ్మా?
ఈ పక్కమ్మా, ఈ పక్కమ్మా.
పక్కమ్మా?
గౌడిగేత తన్నినట్టు తన్నిందేంటమ్మా, నొప్పో నొప్పో అని. వామ్మో
ఏమే దాసి, ఏంది అట్టపడ్డా ఒక తన్నుకే?
ఏం చేస్తామమ్మా, గౌడిగేత తన్నినట్టు తన్నావు.
అమ్మా ఈ పక్కన ఏదో కాలుతో తంతున్నట్లు చూడమ్మా.
అమ్మగారు ఏ పక్కమ్మా?
ఏమే దాసి, ఈ పక్కన చూడమ్మా, ఈ పక్కనమ్మా.
అమ్మా అమ్మా
నాయనో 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 అమ్మా, ఇంతకు ముందు పిడుగులు పొలాల్లో పడే అంటమ్మా, ఇప్పుడు రోడ్లు మా స్టేజీ మీద పడుతున్నాయి అమ్మా.
అవునే స్టేజీ మీద పడుతున్నాయి అమ్మా.
అమ్మో పిల్లలు లేనప్పుడేమో.
అమ్మగారు ఏమైందమ్మా? పిల్లలు లేనప్పుడు పిల్లలు పిల్లలు అని కనిపించిన చెట్టు కల్లా మొక్కింది. మొగుడంటే మోజే. ఇవాళ నొప్పో నొప్పు అంటే ఎట్టమ్మా? ఓర్చుకోమ్మా, ఒకరు ఓర్చుకో. మంతర్సాని ఎవరన్నా ఉన్నారేమో అడిగొత్త. అదిగో మా జ్ఞానేశ్వరక్క రాణి వచ్చింది, కానుపు చేస్తుంది ఉండమ్మా. అక్క జ్ఞానేశ్వరక్క, అమ్మగారికి నొప్పులు వస్తున్నాయంట, మంత్రసాన్ని కానుపు చేస్తావా? నాకు జాత అయితే దానికి ఆడే పోయకపోయినా నాకు జాతకే వచ్చా, కానుపు చేస్తావా? మనూళ్ళు ఎవరన్నా మంత్రసాని ఉన్నారా? ఎక్కడుంది? ఓ లక్ష్మక్క ఏడో ఉందంట. మా లక్ష్మక్కకు నాకంటే సిగ్గు ఎక్కువ. అయ్యో తప్పుకో బావా, అడ్డంగా కూర్చున్నావు, తప్పుకో. ఏది లక్ష్మక్కాయ? నువ్వేనా? నువ్వు సిగ్గుపడుతున్నావు, నువ్వే లక్ష్మక్కాయవి. అక్కాయ్ మా రంగమ్మదేవికి నొప్పులు వస్తున్నాయి, కానుపు చేస్తావా? కళ్ళు కనిపించట్లేదా? నేను ఎట్టో గట్టా లైట్ ఎత్తాలక్క. అమ్మగారు లక్ష్మక్కాయ కానుపు చేస్తుందంట.
ఆహా, ఏమిటే
అమ్మగారు లక్ష్మక్కాయ కానుపు చేస్తే ఎట్టా ఉండదు అనుకున్నావు? నొప్పి పట్టుకుంటే పాడ కడతామే,
ఏందే నా నాడి పడితే పాడే అర్థమేనా?
పట్టుకుంటే పాడ
దగ్గరకు రా, నీకు అది నాకు అందదులే.
ఇంకా అది పోయింది. ఆడిది ఎప్పుడు పని చేసింది? ఒత్తి ఒత్తి అయిపోయింది ఆడి పని.
ఏమే నువ్వేం కుర్చీ ఎత్తున్నావు, ఆ కుర్చీల రంగు నీ రంగు ఒకలాగే ఉంది, నువ్వు ఎక్కడున్నావో అర్థం కావట్లే మాకు.
అమ్మగారు ఎక్కడ మంత్రసాని కనపల్లా, వచ్చే దారిలో పశువుల డాక్టర్ ఉన్నాడంట.
పశువులు డాక్టరా? వచ్చాయి పశువులు డాక్టరా ఏమన్నా కాన్పులు చేస్తాడా?
ఓయ్ అమ్మగారు ఈ రోజుల్లో ఏ డాక్టర్ అయినా కొయ్యడం కుట్లేయడమేగా చేసేది ఏముంది అమ్మగారు? ఏ డాక్టర్ అయితే ఏమి తీసుకురమ్మంటావా?
అంటే దొడ్డుకొచ్చినట్టు కోయటమే.
కొయ్యడమే. ఏ డాక్టర్ అయినా కోసి కుట్లేయడమేగా.
ఆ విధంగా ఆ రతనాల రంగమ్మదేవి నెలదప్పి ఆ యొక్క అమ్మవారి ప్రసవ వేదన భరించలేక తనకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినటువంటి ఆ శ్రీనివాసుడు ఈ విధంగా తిట్టిపోస్తున్నదయ్యా.
ఆహా.
ఏమిగోనయ్యా?
దక్కనయ్యా నే దక్కనయ్యా, దక్కనయ్యా నే దక్కనయ్యా, మాయగాడు శ్రీనివాస మాయ పళ్ళు నాకెత్తినాడు. దక్కనయ్యో నేరక్కనయ్యో
ఆహా
అలా బాధపడుతున్నదట రంగమ్మదేవి.
ఆహా
అలా బాధపడుతున్న రంగమ్మదేవిని ఎవరు చూశారయ్యా?
అయ్యా ఆహా చూసి
ఇంకెవరు నాయనా? ఆ శ్రీనివాసుడు చూసి రంగమ్మదేవి ప్రసవ వేదనతో అల్లాడుతూ ఉన్నది అని చెప్పి తన చల్లని హస్తాన్ని అలా ఉన్నాడట.
అవునవును. ఆ ఆహా
అలా అన్న రంగమ్మదేవికి ఎలా ఉన్నదయ్యా?
ఎలాగయ్యా?
తపసు పండి నా రంగమ్మదేవికి పుత్రిక కలిగినా. తపసు పండి నా రంగమ్మదేవికి పుత్రిక కలిగినదా. అందాల బాలని చూడ ఆనందము చూడ తల్లిదండ్రుల కూడా కళ్ళ చూడక కోటి పళ్ళుటాయే. తొలగించదు భగత. అలా ఒక చక్కని ఆడబాలకు జన్మనిచ్చిందట. ఆ బాల ఏ విధంగా ఉన్నదయ్యా?
ఏ విధంగానయ్యా?
ఏ విధంగా అయ్యా?
బంగారు భవన్ని ఛాయలు దగ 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 మెరిసిపోతూ ఉన్నదట. అంతలోని అమ్మాయికి అలా వచ్చి ఇలా వచ్చి ఏడవ రోజు వచ్చేసరికి అమ్మాయికి ఏమి పేరు పెడదామా అని చెప్పి
ఆహా ఆహా వచ్చేసరికి
ఆహా
ఆ గ్రామస్తులందరూ కూడా అనుకుంటూ ఉన్నారట.
ఆహా ఎవరయ్యా?
ఆ మాటలు ఎవరు విన్నారయ్యా? ఇంకెవరు నాయనా?
ఆహా
అరతనాల రంగమ్మ దేవి విని, అమ్మలారా, ఆ శ్రీనివాసుడే నాకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినాడు కాబట్టి ఆ శ్రీనివాసుడు వచ్చి నా బిడ్డకు పేరు పెట్టాలి, కానీ మీరెవరు కూడా నా బిడ్డకు పేరు పెడతానికి వీలులేదమ్మా అని చెప్పి ఆ శ్రీనివాసుడు ఈ విధంగా ధ్యానిస్తున్నాడయ్యా.
విని అవునవును. కానీ ఆహా
అయ్యా కొండ కొండల వాడ, ఏడు కొండల వాడ, గోవింద రమణ, కాసుల వాడ, అయ్యా బిడ్డ పేరుల వాడ, ఓ శ్రీనివాసుడా, దేవమ్మ రంగమ్మ, కష్టాలు దేవమ్మ, బాధలు దేవమ్మ, నీ యొక్క పరమున నా యొక్క గర్భాన ఈ బాల కలిగేను, ఈ బాలకైనాను మరి నామకరణాలు నువ్వు పెట్టిపోవయ్యా ఓ శ్రీనివాసుడా. ఆ యొక్క మాటలకు ఆ శ్రీనివాసుడు వినవమ్మ రంగమ్మ, వినవమ్మ రంగమ్మ, వినవమ్మ రంగమ్మ, వినవమ్మ రంగమ్మ, ఈ బాలకైనాను శ్రీలక్ష్మీ దుర్గమ్మ, ఆ పరిణామకరణాలు, ఆ మరి పెట్టి గంధాలు, అష్టాది బంధాలు, అష్టాది బంధాలు, అష్టాది బంధాలు, గోవింద గోవింద, అరే గోవింద గోవింద, అరే గోవింద గోవింద, ఆ గోవింద పలికారు, అరే గోవింద పలికారు, ఏడు వందలవాడా.
గోవింద గోవింద.
ఆ విధంగా బంగారు తల్లికి లక్ష్మీ తిరుపతమ్మని నామకరణం చేశారట.
ఆహా.
తల్లి గమనించాలి, ఈ రోజు మన ఇప్పటి రోడ్లు సాక్షాత్తు బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి జననం జరిగింది. మరి తొమ్మిదవ రోజు వచ్చేసింది.